పరిధిలో అక్రమంగా మద్యం అమ్ముతున్నారు బెల్ట్ షాప్స్ అని రిలేబుల్ ఇన్ఫర్మేషన్ పైన బోర్బండ ఎస్ఐ అండ్ షా సిబ్బంది సర్లాని నోన్ బూట్ లెగ్గరు తన పైన చాలా కేసులు ఉన్నాయి ఆమె అక్రమంగా లిక్కర్ అమ్ముతుంది అని తెలిసి ఆమె ఇంటికి పోయి రైడ్ చేశారు అక్కడ వాళ్ళు ఇంటికి తాళం వేసుకుని పోలీసును చూసి లోపల రానియకుండా అందులో ఉన్న టెనెంట్స్ కూడా ఆమెకు సహకరించి ఆమెను అక్కడి నుంచి బయటకు పంపేయడం జరిగింది అందులో పోలీస్ వాళ్ళు లాక్ తీపిచ్చి లోపలికి వెళ్లి అక్కడ నూట ముప్పై ఆరు బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది అలానే మూడు వేల ఆరు వందల ఇరవై క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది అందులో ఉన్న ఒక టెనెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో అతను సహకరించకుండా ఇది చేశాడని అతను కూడా అందులో ఉన్నాడని అతని పిలుచుకొని రావడం జరిగింది పోలీస్ స్టేషన్ కు తర్వాత వెరిఫై చేసి అతన్ని పంపించేశారు ఇందులో సర్ల అనే ఆమె అబ్స్కాండింగ్ ఉన్నారు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే దానిపైన బోర్డు పోలీస్ వాళ్ళు బోర్డు కాలుతాం దాన్ని గేట్ గేట్ని అలా అలా చేస్తాం లేదు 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 వాళ్ళు లోపల ఉన్న వాళ్ళే గేట్ తెరవకుండా అడ్డుకున్నారు మరియు ఈ పంద్ర ఆగస్టు నిన్నటి నుండి కూడా అసలు రాత్రి నుంచి కూడా అంత మా వాళ్ళు బాగా తిరుగుతున్నారు ఇక్కడ కూడా ఈ లిక్కరు అమ్మకూడదు వైన్ షాప్స్ బంద్ ఉన్నాయి దీంట్లో కూడా అక్రమంగా అమ్మడం వాటిపైన చర్య తీసుకోవడానికి అందులో ఈ సరళ అనే ఆమె పైన చాలా కేసులు ఉన్నాయి ఆమె రెగ్యులర్గా పాత కేసులు చాలా ఉన్నాయి ఆమె పైన ఆమెను మైండ్ ఓవర్ కూడా చేశాము మళ్ళీ అమ్ముతుంటే మళ్ళీ బైండ్ వర్క్ కూడా సీజీ చేపించాను అంటే ఇది ఒకటేందా సార్ గోరాబండాలు బెల్ట్ షాప్లో ఇంకా సుమారు అన్నీ చెక్ చేస్తున్నారు అందరి పైన రైడ్స్ చేస్తున్నారు నిన్న ఇన్ఫర్మేషన్ ఈమె పైన ఉంది కాబట్టి నిన్న ఈమెని పోయి పట్టుకోవడం జరిగింది అంటే మొత్తం ఎన్ని ఉంటుండే సార్ సుమారు గోరాబండాలు బెల్ట్ షాప్ రెగ్యులర్ గా అమ్మేటోళ్ళు సర్లా ఒకటి ఇంకొకటి ఇక ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు వాళ్ళ పైన రెగ్యులర్ నిఘా పెట్టి వాళ్ళు ఎప్పుడు అమ్ముతుందో వాళ్ళ పైన చర్య తీసుకుంటారు